యేసుక్రీస్తు వారిని రక్షకుడిగా అంగీకరించిన వారు ఎదుటివారి విశ్వాసాన్ని బట్టి వారిని తృణీకరించడం కానీ, చులకన చేయడం కానీ, హేళన చేయటం కానీ చేయడానికి ఎంత మాత్రము ముందుకు. ఒకవేళ ఎవరైనా ఆవేశములో, అత్యుత్సాహములో ఎదుటి మతస్థులను చులకనగా మాట్లాడారు అంటే అది ఆ క్షణములో, క్షణికావేశములో చేసింది తప్ప, మన దేవుడు, మనం సేవిస్తున్న ప్రభు బైబిల్ దేవుడు పరాయి మతాల విషయమై ఆయన ఎక్కడ తెగబడి మాట్లాడమని బోధించలేదు, ఆయన అలా తెగబడలేదు. అందువలన క్రైస్తవులు ఏ మతాన్ని ద్వేషించరు, ఇతర మతాలను ఎంత మాత్రము వాళ్ళు కించపరచరు. నిజమైన క్రైస్తవుడు ఏం చేస్తాడో తెలుసా? నా సరుకులో ఉన్న గొప్పతనం ఏమిటో చెప్తాడు. నా యేసయ్య ఏమై ఉన్నాడో, నా యేసయ్య నీ జీవితాన్ని మార్చుతాడు, నా యేసయ్య నీ సమస్యను పరిష్కరిస్తాడు, నా యేసయ్యను విశ్వసిస్తే నీ బ్రతుకు మారుతుంది, నీ భవిష్యత్తు మారుతుంది, నీ పిల్లలు బాగుంటారు, నీ ఆరోగ్యం మెరుగవుతుంది, అన్నిటికంటే మించి మీ ఆత్మ రక్షించబడుతుంది, మీరు నిత్య జీవములో యుగయుగములు ఉంటారు. నా యేసయ్య దేవుడు అని పిలువబడ్డానికి ఆయన మాత్రమే అర్హుడు. ఎందుకు అంటే ఆయన జన్మ తహా క్రియల్లోనూ ఎక్కడ పాపము లేనివాడిగా, దోషము లేనివాడిగా జన్మించి, జీవించి, మరణించి తిరిగి లేచినవాడు. This is the gospel that we are supposed to preach.